రాముడు అరణ్యవాసానికి బయలుదేరుతుంటే కౌశల్య ఆశీర్వచనం చేసి రాముడితో చెప్పిన మాట రామ ధర్మాన్ని విడిచిపెట్టు అని నేను చెప్పాను పెద్దవాడికి రాజ్యం ఇవ్వాలి మీ నాన్నకు అధికారం లేదని చెప్పాను ధర్మాన్ని పక్కన పెట్టేస్తే నువ్వు రాజ్యాన్ని పొందొచ్చు మీ నాన్నని నిగ్రహించవచ్చు యుద్ధం చెయ్యక్కర్లేదండి దశరథుడు అడిగాడు వెళ్ళిపోతుంటే రామచంద్రమూర్తి యుద్ధం చేసి దశరథ మహారాజు గారిని కారాగారంలో పెట్టక్కర్లేదు దశరథుడే రాముడి వంక చూసి చేతులు పట్టుకుని ఒక మాట అడిగాడు రామా నిన్ను చూడకపోతే చచ్చిపోతాను రా ఉండలేను ఒక్క పని చెయ్యి అసలు నిజానికి ఈ రాజ్యం అంతా నీదే కానీ ఈ కైకేయి నన్ను నిగ్రహించింది రాత్రి నన్ను బలవంత పెట్టి వరాలు తీసుకుంది నువ్వు పని చెయ్యి నేను వరాలు కైకకి ఇచ్చేశాను పద్నాలుగేళ్లు రాముణ్ణి అడవికి పంపించేస్తాను రాజ్యాన్ని కొడుక్కి ఇచ్చేస్తానన్నాను నా పని అయిపోయింది అక్కడితో నువ్వు వెళ్ళకు భవరాజా నిగృహ్యమాం అన్నాడు నన్ను నేను పెద్దవాణ్ణైపోయి ఆయన యుద్ధం చెయ్యలేను నన్ను పడగొట్టే పడగొట్టేసి బంధీకృతుడిని చేసి కారాగారంలో పెట్టే నువ్వు రాజ్యం వేలుకు నా తప్పు లేదుగా నా మాట నేను నిలబెట్టుకున్నానుగా నీ తప్పు లేదు రాజ్యం వీరభోజ్యం నన్ను పడగొట్టి నువ్వెక్కు కారాగారంలో ఉండగా అలా వెళ్ళు ఒక్కసారి చూసి బతికేస్తాను రామా నిన్ను చూడపోతే చచ్చిపోతాను నన్ను నిగ్రహించి రాజ్యం వేలుకు అన్నాడు రాముడు అన్నాడు ఎంత మాట నానగారండి మిమ్మల్ని కారాగారంలో పెట్టి రాజ్యం వీలుకోనా అదా అందుకడుకు మీరిచ్చిన మాట సత్యమయ్యేట్టు చేసిన వాడెవరో వాడు కొడుకు అమ్మకి మాట ఇచ్చారు పద్నాలుగేళ్లు అరణ్యమాసం చేసి దశరథుడిచ్చిన మాట నిజమైందనిపిస్తాను అది కొడుని మిమ్మల్ని కారాగారంలో పెట్టి నేను అధికారానికి రావడం ఏమిటండి అని అరణ్యమాసానికి వెళ్ళిపోయాడు మహానుభావుడు అంతటి ధర్మాత్ముడు అందుకని ఏ ధర్మాన్ని నువ్వు రామా నమ్ముకున్నావో ధృత్యాచ నియమేనచ అది ఆ మాటల యొక్క సౌందర్యం అంటే ఇది విడిచి ఈ ఒక్కసారి వదిలేస్తే చాలా తేలిగ్గా పని అయిపోతుంది ఎంతకని పట్టుకుంటానండి అని వదిలిపెట్టకుసుమ ఎప్పుడూ ధర్మాన్ని పట్టుకో ఇక నీ జీవితాంతం ధృత్యాత నియమేనచ సవై రాఘవ శాదులా ధర్మస్వానభిరక్షతో ఆ ధర్మము నిన్ను రక్షించుగాక అది అమ్మ కట్టిచ్చిన సద్యన్నపు మూట రామాయణంలో రామచంద్రమూర్తి పద్నాలుగు సంవత్సరములు ధర్మం తప్పకుండా నిలబడడానికి అమ్మ చెప్పిన బోధ కారణమైంది ప్రతి తల్లి ప్రతి బిడ్డకి ఈ శ్లోకాన్ని రాముని యొక్క ధర్మ ధార్మిక ధృతిని నేర్పితే మళ్ళీ శ్రీరామరాజ్యం వస్తుంది